ఇంకా రోహిణి అయితే మనోజ్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఒక్కసారిగా రోహిణికి అయితే ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. అమ్మ, మీరు మీ అమ్మగారు సుగుణమ్మ గారు అయితే కళ్ళు తిరిగి అయితే కింద పడిపోయారు అని చెప్పేసి రోహిణికి ఫోన్ వస్తుంది. అవునా, ఎక్కడండి, ఇప్పుడు ఎక్కడున్నారు అంటే పలానా హాస్పిటల్లో ఉండారు అనగానే ఇంకా రోహిణి అయితే అక్కడికి గబగబా అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పటికి అక్కడ పక్కన వాళ్ళు అయితే జాయిన్ చేసి ఉంటారు. ఏం చేద్దాం పాపం, ఈవిడ కూతురు ఉన్నా లేనట్టే. ఎంచక్క ఆవిడేమో ఆవిడ పెళ్లి చేసుకొని ఆవిడ సుఖం చూసుకొని వెళ్ళిపోయింది. ఆ చిన్న బిడ్డను మటుకు ఈవిడ నెత్తిన తోసేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఆ చుట్టుపక్కల వాళ్ళైతే అనుకుంటూ ఉంటారనమాట. ఇంకా చింటూ అయితే వాళ్ళ అమ్మమ్మ పడిపోయిందని చెప్పేసి అమ్మమ్మ లే అమ్మమ్మ లే అమ్మమ్మ అని అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అంత లోపలికి రోహిణి అయితే వస్తుంది. రామ్మ రోహిణి, ఇగో మీ అమ్మగారు ఇలా అయితే పడిపోయారు అని చెప్పేసి అనడంతో, అమ్మ ఏమైందమ్మా అంటే, ఏమో అమ్మ తెలియదు, ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు అనిపించి పడిపోయాను అని అయితే సుగుణమ్మ అంటుంది. చూసుకోవాలి కదమ్మా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదమ్మా అని అయితే రోహిణి అయితే చెప్తూ ఉంటుందన్నమాట.